అమలు చేస్తే హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు ఆయనకి, సాధ్యం చేస్తే.
హ్మ్. అవును. అంటే పెద్ద కసరత్తు. హ్మ్.
ఎందుకంటే మొన్ననే మనం మాట్లాడుకున్నాం దాని మీద వివరంగా.
అవును. హ్మ్.
దీంట్లో ఓటు బ్యాంక్ రాజకీయం ముడిపడి ఉంది.
హ్మ్.
ఎందుకని దశాబ్దాల తరబడి తెలియదా పార్టీలకి అనుసంధానం చేయాలని?
అవును. హ్మ్.
ఎందుకు చేయలేదు?
హ్మ్.
ఇది చేస్తే రైతుకి బోల్డంత ఖర్చు తగ్గిపోద్ది.
అవును.
కానీ మన రాష్ట్రంలోనే ఆలోచించుకుంటే రైతులు ఎంతమంది, రైతు కూలీలు ఎంతమంది?
హ్మ్.
రైతులు ఇరవై మంది ఉంటే రైతు కూలీలు ఎనభై మంది ఉంటారు ప్రతి చోట కూడా.
అవును. హ్మ్.
ఎనభై ఓట్లు ఇళ్ళవి ఉన్నాయి, ఇరవై ఓట్లు వాళ్ళవి ఉన్నాయి.
హ్మ్.
వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం చాలా మంచిది.
హ్మ్.
రైతులకు సంబంధించి ఎదురవుతున్నటువంటి అతిపెద్ద సమస్య ఏంటి? పని వాళ్ళు దొరక్కపోవడం.
అవును.
ఎందుకని భారీ వ్యయం అయిపోవడం.
అవును.
ఎందుకు అయిపోయింది? ఈ కూలీలకి సంబంధించి ప్రభుత్వ సంక్షేమ పథకాల డబ్బులు వస్తున్నటువంటి కారణంగా డిమాండ్ పెంచడం, డిమాండ్ పెంచడంకి అనుగుణంగా చేస్తే కనుక రైతుకి గిట్టుబాటు కాకపోవడం.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇదివరకటి రోజుల్లో రైతు, ఇప్పుడు మా ఫాదర్ వాళ్ళు ఇదివరకు ఇక్కడ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆ ఏరియాలో ఉన్నప్పుడు, నాన్న కూచిపూడి ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు నేను అక్కడ వాళ్ళ షాప్ దగ్గర కూర్చున్నప్పుడు చూసేవాడిని.
హ్మ్.
ఏంటది అంటే అక్కడ పొద్దున్నే తెల్లారుజాము.